చూడండి, ఏంది ఈరోజు కొత్త బేరగా తెచ్చినట్టుందా?
నేను ఇందాక ఏం చెప్పాను తెలుసా వీడియోలో? నేనైతే చూడండి, నేనైతే <laughs> నేనుంటే పట్టుకొని ఉంటా ఫోన్ని, నేను లేపలేక దానికి పెట్టుకొని పైన చిన్నగా.
నేనైతే hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నేను తయారు చేసిన కొడాలని చెరువులోకి తీసుకెళ్ళి నీటిలో అయితే పెట్టేస్తున్నానండి. చూడండి, నైట్ వచ్చిన వానకి మొత్తం తడిసి తుప్పు పట్టేసాయి. ఇలాగా తుప్పు పట్టిన బోన్లు ఎత్తుకుపోయి నీటిలో పెడితే చేపలు పడేది కష్టం అవుతుంది. పెట్టంగానే మామూలుగా అయితే ఇది మనం తయారు చేసేటప్పుడు బ్లాక్ కలర్ నల్లగా ఉంటుందండి. ఆ నలుపు నల్ల కలర్ ఉండేటప్పుడే తీసుకెళ్ళి వాటర్లో పెడితే చేపలు అనేటివి త్వరగా పడతాయి, అంటే ఒక వారం లోపలే పడిపోతాయి. కానీ ఈ టైపు సిలుం పట్టిన దాకా ఉండిచ్చి నీటిలో కానీ పెట్టామంటే నెల పడవచ్చు, పదిహేను రోజులు పడవచ్చు, ఇరవై రోజులు పడవచ్చు దాంట్లో చేపలు పడేదానికి. అంటే గమనించండి, వీటితో ఏట చేసేవాళ్ళు ఎక్కువ రోజులు తయారు చేసిన తర్వాత ఎక్కువ రోజులు ఇంటి దగ్గర పెట్టొద్దు. వీలైనంత వరకు వాటర్లో పెట్టేదానికి అవకాశంగా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బోన్లు తీసుకెళ్ళి లోపలైతే పెట్టేస్తాను.
ఫ్రెండ్స్, ఫస్ట్ బోన్ అయితే ఎత్తబోతున్నాం. ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూసేద్దాం. చాలాసేపు నుంచి మన తెచ్చిన బోన్లు అయితే పెట్టేసాను, ఇంకొకటి ఉందండి. ఒకదానే దాని ప్లేస్లో చూసి పెట్టాలి. ఫస్ట్ బోన్ అయితే ఎత్తబోతున్నాం అండి. ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ బోన్లో చేపలతో పాటు డబ్బులు కూడా వంద రూపాయలు పడ్డాయి. నేనైతే బోన్లో నుంచి వచ్చి పడ్డాయి అనుకున్నాను, నా జోబులో నుంచి పడ్డాయండి. ఏందబ్బా చెరువులో డబ్బులు కూడా వస్తున్నాయి అనుకున్నాను. పర్వాలే, ఫస్ట్ బోన్ అయితే పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా మంచి చేపలు అయితే పడ్డాయండి. ఇంకా మిగతా బోన్లన్నీ ఎత్తేస్తా. ఫ్రెండ్స్, ఫస్ట్ బోన్ ఎత్తిన తర్వాత మళ్ళీ రెండో బోన్ అయితే ఎత్తబోతున్నాను. ఇక్కడ మన కొడాలు మాత్రమే ఉండే అనమాట. ఇప్పుడు చూస్తే చుట్టూ ఉండేయండి కొడాలు, అక్కడ అక్కడ ఇక్కడ పక్కన చుట్టూ ఉన్నాయి. నాకే మైండ్ పోతుంది. ఇక్కడ మన కొడాలు మాత్రమే ఉండేవి.
దీంట్లో అయితే ఇడిచిపెట్టేటి చాలా అయితే పడ్డాయండి. ఇదిగో ఒక్కసారి వదిలిన తర్వాత ఇంకా పట్టుకున్నాటికి అస్సలు కుదరదు అనుకోండి. ఏం నటిస్తున్నాయండి. ఇదిగో వాళ్ళకి తట్ట వాళ్ళకి తట్ట. ఇది దీని రెక్కలు భలే అంటుందండి టెన్కుంటే పెడితే. ఇప్పుడు అన్నట్ల ఈ ఈకల్ని భలే అంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో మన బౌన్ అయితే పెట్టడం జరిగింది. నేనైతే షాక్ అయ్యాను, ఎందుకంటే ఈ బౌను ఇక్కడే ఉండిందండి. చూడండి, మా మామ అయితే ఈరోజు పెట్టున్నాడు ఇక్కడ కొడము. ఈరోజు పక్కనే, జస్ట్ పక్కనే, గో పక్కనే ఉంది కొడం, పక్కనే, ఏం తేడా లేదండి, పక్కనే ఉంది. నా బోన్ ఇక్కడ ఉంది, మా మామ ఇక్కడ పెట్టేసి వెళ్ళున్నాడు. మరి ఆ బోన్ చూశాడా చూడలేదా నాకైతే ఏం అర్థం కాలే. ఇప్పుడు మన బోన్ ఇక్కడ పెట్టాలా లేదా? ఇక్కడైతే చేపలు పడతా ఉంటాయి నాకైతే డైలీ, కానీ అదే ప్లేస్లో ఆయన పెట్టేశాడు. ఇలా జరుగుతూ ఉంటాయి.
ఫ్రెండ్స్, గత ఒక ఐదు రోజుల నుంచి చాలా అంటే చాలా కష్టపడుతున్నానండి. నిద్ర కూడా సరిగ్గా ఉండట్లేదు. అంటే నీళ్ళు తగ్గుతానే కదా, మంచి మంచి ప్లేసులు ఎతకడానికే నా సమయం అంతా సరిపోతుంది. అలా కష్టపడి పెడుతున్నాను కాబట్టి ఈరోజు చూడండి ఆ ఫలితాన్ని చూడగలుగుతున్నాను. చాలా అంటే చాలా రిస్క్ చేస్తున్నాను. నీటిలోకి దిగి ఒళ్ళంతా కొంచెం దురద, ఇదంతా నీళ్ళు కొంచెం నీళ్ళు తగ్గుతుంది కదండి, పాసి ఈ ఇదనేది జిలబుడుతుందండి. నీటిలోకి దిగటం వల్ల కాళ్ళు ఎంత దురద పుట్టి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ తప్పదు, ఇది వర్క్ చేసుకోవాలి. చూడండి చేపలనైతే చిక్కానికైతే వేసేసుకుంటున్నాను. టబ్బుకు చూడండి ముక్కలు భాగం అయితే వచ్చింది, ఎగిరి పడిపోతాయండి. ఇంకా వీడియోలు తీస్తున్నాను, ఒక్కోసారి వీడియోని ఆన్ చేయటం మర్చిపోయి అలాగే వీడియో ఆన్లో ఉంది కావాలని తీసేస్తున్నాను. తర్వాత చూస్తే వీడియో అయితే ఆన్లో అయితే ఉండట్లేదు, మధ్యలోనే ఆగిపోయి ఉంటుంది. ఇలా జరుగుతూ వస్తుందండి. కృపాన్ని తీసుకురావాలి ఇంకా వీడియో తీయడానికి.
ఏంది ఈరోజు కొత్త బేరగా తెచ్చిన కింద?
నేను వీడియో తీస్తున్నాను, నువ్వు వీడియో తీస్తున్నాను. చూస్తున్నాను అదిగా స్టాండ్ ఎట్లా నిలబడద్దు అబ్బా తెప్పపైన అంత ఇంత గట్టిగా అనుకున్నా. చూడు తాడు చూడు ఏ విధంగా కట్టేస్తున్నాడు పడిపోకుండా. నేను ఇందాక ఏం చెప్పాను తెలుసా వీడియోలో, నేనైతే చూడండి నేనైతే <laughs> నేనుంటే పట్టుకొని ఉంటా ఫోన్ని, నేను లేప లెక్క దానికి పెట్టుకొని పైన చిన్నగా నడుపుకుంటూ వస్తున్నాడు మా ఆయన భయంతో, ఏదో ఇట్లా ఫోన్ పడిపోద్దని అని చెప్పా.
నేనైతే పడిపోలే.
నేను ఇప్పుడు కొంచెం నేను షాక్ అయినా అదేదో పడద్ది ఇంకా ఆ విధంగా మనిషి కన్నా గట్టిగా కట్టేసి ఉంటే చేతులు అన్నా ఉంటే కొంచెం డౌటే కానీ పడిపోద్దామని, ఇంకా దాంట్లో డౌటే లేదు ఇంకా కింద పడుతుందని. అది తొనకదు ఇది ఓడదు సరిపోద్ది. ఇంత
నీసు వాసన.
ఏం కదా, కానీ మన వస్తువు అది, చెర్లు తిరిగే వస్తువు అది, దాని పేరు ఒక స్టాండ్ అని అంతే అర్థం.
ఈరోజు సంపాదన నువ్వు వచ్చేలాగే ఉంది కృప ఈరోజు.
ఈరోజు సంపాదన ఎంతయ్యా, తగ్గిపోయిందా?
బా ఎక్కువ కదా,
చాలా మందికి లేవు ఆ చేపల, అందరు ఖాళీగా వచ్చారు.
అందుకే మనల్ని టార్గెట్ చేస్తుండ్రు, బోన్ పక్కన బోన్ పెట్టేస్తుండ్రు.
చాలా దారుణం ఇది
కానీ ఎన్ని పెట్టినా ఏం చేసినా మనం కష్టపడుతున్నాం, మనకు చేపలు పడుతుంది.
అంతే.
ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.